Hi అండి, welcome back to our channel Mamatha vlogs. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పిండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటర్ వేడి పెట్టుకొని ఆ వాటరు మరిగినాక బాగా మరగాలన్నమాట. వాటరు ఇలా మరగాలి. మరిగిన వాటర్ తీసుకొని ఇప్పుడు పిండిలో వేసుకుందాం. కాలుతుంటుంది, చూసుకోండి. చూసి జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి అంతా మొత్తం కలిపేసుకోవాలి. బాగా జిగట వచ్చే వరకు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల jonna rotte చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే చినిగిపోకుండా రావాలి అనేసి అంటే మనం జొన్నలు పట్టించేటప్పుడే అందులో కొద్దిగా బియ్యం కలుపుకోవాలి. బియ్యం కలుపుకొని పట్టించుకోవాలి. పిండి పట్టించుకుంటే అప్పుడు ఈజీగా చేయడానికి వస్తుంది. మొత్తం జొన్నలతోనే చేస్తే చినిగిపోతుంది, మనకంత పర్ఫెక్ట్గా రావన్నమాట. అంటే పెద్దవాళ్ళకైతే వస్తాయి, కానీ మనకంత పర్ఫెక్ట్గా రావు కాబట్టి కొన్ని బియ్యం కలుపుకోవాలి. ఇలా బాగా జిగట రావాలి.
ఇలా బాగా జిగట వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని మనకు రొట్టె ఏ సైజు రావాలో దాన్ని బట్టి పిండి తీసుకోవాలి. తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా అనుకోవాలి. కొద్దిగా పిండి కింద వేసుకొని ఇప్పుడు కొట్టుకోవాలి. ఇట్లా ఓన్లీ సెంటర్లో కొడితే చినిగిపోతుంది. ఇట్లా సైడ్ నుంచి కొడితే రౌండ్గా వచ్చేస్తుంది. ఇలా కొట్టాలి. తీసి వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి.
రొట్టె చినగకుండా వస్తుంది. కొన్ని బియ్యం కలుపుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్ వాటర్లో తడిపేసుకొని ఇలా రుద్దుకోవాలి. 3-4 నిమిషాలు అయింది.
చేయి తీస్తే.
ఇలా చేయితో వాటర్ వేసుకొని కూడా అనుకోవచ్చు, కాకపోతే చెయ్యి మనకి కాలుతుంది కాబట్టి క్లాత్తో అనుకుంటే పొయ్యి మీద మొత్తం వాటర్ పడకుండా నీట్గా ఉంటుంది. అందులో పెట్టుకో.
ఇంతే అండి, చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి. jonna rotte అంటే చాలా హెల్త్కి చాలా మంచిది. అందుకని చెప్పేసి డైలీ చేసుకొని తినడానికి ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేస్తే చాలా ఈజీగా వస్తుంది. మీకు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి, టేక్ కేర్.